Hi, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అంతా రోడ్డు కనిపిస్తుంది. అయితే ఇది Anantapur to Amaravati nationalhiway అండి. ఇక్కడ మనకి ఇది వచ్చేసి పామురాయి దగ్గర క్రాస్ అవుతుంది. అక్కడి నుంచి అమరావతి వరకు ఈ లైన్ హైవే అనేది వెళ్తుందనమాట. అయితే ప్రస్తుతం ఇది రెడ్డిపల్లి దగ్గర మొత్తం అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. చూస్తున్నారు కదా, మొత్తం అన్ని వెహికల్స్ ఉన్నాయి కన్స్ట్రక్షన్. అయితే ఇప్పటికే వెహికల్స్ అయితే వెళ్తున్నాయి వస్తున్నాయి. అక్కడక్కడ బ్రిడ్జెస్ మాత్రమే ఉన్నాయన్నమాట పెండింగ్, అవి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే మా తోటకి వెళ్ళాలంటే మేము ఈ రోడ్డు క్రాస్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇక ప్రస్తుతం అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి మేము ఈ రోడ్డు మీదే వెళ్తుంటాము వస్తుంటాము. ఇంకొద్ది రోజులు పోతే క్లోజ్ చేసేస్తారు, వెళ్ళడానికి వీలుండదు. అక్కడ వర్కర్స్ అందరూ కూడా వెళ్తున్నారు ట్రాక్టర్లో పనుల కోసము. ఇక్కడ మధ్యలో ఇదంతా కూడా డివైడర్ అండి. చూస్తున్నారుగా, మేము తోటకి వెళ్ళాలంటే ఇక్కడ తిరిగి ఆ రోడ్డు వెళ్ళాలి. అక్కడ Ravichettu కనిపిస్తుంది, అది మా తోట. ఇదంతా కూడా బాగా పండే భూమే, రోడ్డు కోసం తీసేసుకున్నారు, తప్పదు ఇంకా మనం ఇయ్యాల్సిందే. ఇలా హైవే దాటుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఈ రోడ్డు ప్రజెంట్ అయితే వర్క్ అవుతుందండి. వచ్చే వాళ్ళు వెళ్తుంటారు వస్తుంటారు, తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో చేశాము. ఇది డైరెక్ట్ ఇంకా అమరావతి వరకు వెళ్తుంది. ప్రస్తుతం అయితే తాడిపత్రి అదంతా కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుందనమాట. మా ఊర్లో అయితే ఇది సిచ్యువేషన్ రోడ్డుది. ఇంకా మేము తోటకి వెళ్ళాలంటే ఈ రోడ్డు ఎక్కి రావాల్సిందే. ఇంకా సర్వీస్ రోడ్ అయితే ఇప్పటి వరకు వేయలేదు, వేస్తామన్నారు. మరి అది ఎలా వేస్తారు ఏంటనేది తెలీదు. ఇక్కడ మేమైతే ఇలా వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ఇక్కడ మా తోట దగ్గర చెప్పాను కదా, వందేళ్ల చరిత్ర ఉన్న Ravichettu అని, ఇదేనండి. చూడండి, ఈ చెట్టు అయితే యాక్చువల్గా చుట్టూ కట్ట కట్టే ఉన్నారనమాట అప్పుడు. ఇది పెరగడం వల్ల ఆ కట్ట మొత్తం పోయి ప్రస్తుతం ఇట్లుంది. చూడండి ఎంత పెద్దగా ఉంది కదా అసలు. యాక్చువల్గా ఇది Ravichettu మాత్రమే కాకుండా వేప చెట్టు కూడా ఉండేది, కానీ వేప చెట్టు చనిపోయిందనమాట. చూడండి ఎంత పెద్దగా ఉంది అసలు, వేళ్ళన్నీ ఎంత పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి. ఇట్లా మనం 10 మంది పట్టుకున్న చేతులు అంత పెద్దగా ఉంటుందన్నమాట ఈ Ravichettu. అసలు ఇది మా తోటలకి ల్యాండ్ మార్క్ అనమాట. రావి చెట్టే మాకు ఇది ల్యాండ్ మార్క్. చూడండి ఎంత పెద్దగా ఉంది అసలు. అక్కడికి వర్షాకాలంలో గాలి వాన వచ్చినప్పుడు కొన్ని కొమ్మలన్నీ ఇరిగిపోతూ ఉంటాయన్నమాట. చూస్తున్న ఎంత పెద్ద చెట్టు ఉందో, దాదాపు ఒక 100 సంవత్సరాల ఏజ్ ఉంటుందండి ఈ చెట్టుకి. అయితే ఇప్పటివరకు ఈ చెట్టుని కొట్టేయాలి అన్న ఆలోచన అయితే ఎవరికీ రాదనమాట. యాక్చువల్గా మనకి కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి కదా, Ravichettu విష్ణుదేవుడు అని, అందుకోసం ఎవరు కూడా ఈ చెట్టుని కొట్టారనమాట. అందుకు చాలా బాగా వచ్చేసింది. ఇంకా మేము ఏంటంటే ఈ తోటలో ఎవరు పని చేసుకున్న చుట్టుపక్కల ఇక్కడే అంటే పని చేసేకొచ్చే వాళ్ళంతా కూడా భోజనాలు తినడం ఇక్కడే ఉంటుందన్నమాట. ఇక ప్రతి ఇయర్ సమ్మర్లో వన భోజనాలకైతే అందరూ ఇక్కడికి వచ్చేస్తారన్నమాట. మా వీధిలో ఉన్న వాళ్ళందరూ ఈ చెట్టు కిందకే వస్తారు. అప్పుడు ఇంకా బాగా గుబురుగా వస్తుంది చెట్టు, చాలా బాగుంటుంది. ఇక్కడే బాగా ఎంజాయ్ చేస్తూ తింటూ, పక్కనే బావి కూడా ఉంది, అక్కడ స్విమ్మింగ్ చేస్తూ భలే ఉంటుందండి.
చూస్తున్నారు కదా చుట్టూ ఎంత గ్రీనరీగా ఉంది అసలు, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడికి వస్తే పీస్ఫుల్గా ఉంటుంది. ఇక చూడండి, ఇంకా ఇక్కడ మడి వేశారు కదా, ఇదంతా కూడా మాదేనమాట. ప్రజెంట్ అయితే మడి నాటినాము. చూడండి అంత ఎంత బాగుందో అసలు. ఇంకా మడి దగ్గరికి వెళ్తే అక్కడ మధ్య మధ్యలో కాలిబాటలు అంటారంట దాన్ని. ఆ కాలిబాటలు వేయడం వల్ల మడి చాలా బాగా పెరుగుతుందని, అలాగే కలుపు తీయడానికి మందు వేయడానికి చాలా ఈజీగా ఉంటుందనేసి కాలిబాటలు పెట్టారు. మొత్తం అక్కడ టెంకాయ చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు అంతా మనదే మడి. చూడండి ఎంత బాగుంది. 1 మంత్ అవుతుందేమో మడి నాటి కూడా, చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా ఈ రావి చెట్టు నీడలో సగం తోట అంతా కూడా మంది రావి చెట్టు నీడే ఉంటుంది. అయినప్పటికీ మేము ఆ కొమ్మలు అడ్డం వస్తుంది, ఎండ రాదని అయితే మా వాళ్ళు అస్సలు కొట్టరనమాట. ఏదైనా కొమ్మలు విరిగిపోతే తప్ప తీసేస్తారు, కానీ ఈ చెట్టును మాత్రం కొట్టరు. చూడండి ఎంత బాగుంది అసలు. ఇక్కడ మొత్తం అంతా కూడా కాలిబాటలు వేసేసామన్నమాట. యాక్చువల్గా రావి చెట్టు కింద మేము గడ్డి నాటేవాళ్ళు పశువుల కోసము, కానీ ఈసారి మార్చారు. ఇక్కడ మొత్తం పంట వేసేసి పక్కన గడ్డి పెట్టేశారనమాట. ఇంకా మాకు బోరు నీళ్ళతోనే మేము పంట పండించుకుంటాం. చూడండి కరెంట్ ఉంది కాబట్టి నీళ్ళు కూడా బాగా వస్తున్నాయి. మా పిల్లలు కనుక వచ్చింటే భలే ఎంజాయ్ చేసేవాళ్ళు. చూస్తున్నారు కదా అక్కడ టెంకాయ చెట్లు కనిపించే వరకు ఉంది. ఇక ఈ కరివేపాకు చెట్టుని చూస్తుంది కదా, ఇది ఒక్క వనభోజనాలు తప్ప ఎప్పుడు యూజ్ చేయరనమాట. వనభోజనాలకు వచ్చినప్పుడు ఇక్కడే తీసుకుంటారు కరివేపాకు వంట చేయడం కోసం. వంటలన్నీ కూడా ఇక్కడే చేసుకొని తిని ఆ రోజు చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ ఖాళీగా ఉంది కదా, ఇది వచ్చేసి పశువుల కోసమని గడ్డి పెట్టుకుంటాం అన్నమాట. మా ఇంట్లో అయితే ఎప్పుడూ ఎనుములు ఉంటాయి, ఇంట్లో పాలు కావాలంటే తప్పదు పశువుల కోసం అది. ఇక్కడ బావి చూస్తున్నారా, ఈ బావికి చాలా స్టోరీ ఉందన్నమాట. మా ఇంట్లో చాలామంది అంతా స్విమ్మింగ్ ఈడే నేర్చుకున్నారు. ఇంకా ఈ బావిలో ఈదులాడడానికి Anantapur నుంచి కూడా చాలామంది వస్తుంటారు అనమాట. అక్కడ మీరు చూస్తున్నారు కదా అవి ఆ గూడులు, దాన్ని గిజిగాడు గూడు అంటారు, అందరికీ తెలుసు కదా. చూడండి ఎంత బాగా వేసుకుంటున్నాయి గూడు. ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినట్టున్నాయి, అన్నీ కూడా గ్రీన్ కలర్లో ఉన్నాయి. చూస్తుంటేనే చాలా బాగున్నాయి. ఇంకా అంతకన్నా ముందు పోతే కింద పడతామని మా వాళ్ళు వెనక నుంచి చెప్తున్నారు నాకు. చూడండి ఎంత బాగుంది. మన తోట నుంచి అక్కడ రోడ్డు కనిపిస్తుంది చూడండి. ఇంకా అది nationalhiway, రోడ్డుకు చాలా దగ్గరలోనే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు ఆ బిల్డింగ్స్, అది వచ్చేసి సెంట్రల్ యూనివర్సిటీ అండి. ఈసారి ఆల్రెడీ క్లాసెస్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఆ సెంట్రల్ యూనివర్సిటీ గురించి మరొక వీడియో కూడా చేస్తాను, అక్కడ ఎలా ఏంటనేసి. ఇంక ఇది వచ్చేసి తాడిపత్రికి వెళ్తుంది అనమాట రోడ్డు ఇలా, అంటే ముందుకెళ్ళి ముందుకెళ్ళి చూద్దాం అన్నట్టు వెళ్తున్నాము. తాడిపత్రికి వెళ్తుంది, ఇది మనూరు క్రాస్ అవుతుంది అనమాట. ఇంకక్కడ చూస్తున్నారు కదా. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. Bye bye.